నమస్తే, welcome to our channel. అయిన వాళ్లకు ఆకుల్లో కాని వారికి కంచాల్లో అన్న సామెతను గత వైసీపీ ప్రభుత్వం తూచా తప్పకుండా పాటించింది. అంతేనా, జగన్ బాబాయి yv subbareddy కుమారుడు విక్రాంత్ రెడ్డి కండబలం చూపి కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్లను తన అనుయాయులకు రాయించేసుకుంటే జగన్ బినామీలు, భారతీరెడ్డి బినామీలు ఏ రీతిన ఆస్తులను తమ పేరిట రాయించుకున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక తానేమీ తక్కువ తినలేదు అన్నట్లుగా వైసీపీ జమానాలో అదనపు అడ్వకేట్ జనరల్గా పనిచేసిన వైసీపీ ప్రధాన కార్యదర్శి ponnavolu sudhakar redy కుటుంబం కూడా తమదైన శైలిలో ప్రభుత్వ యంత్రాంగాన్ని వినియోగించుకొని అందిన కాడికి దండుకుంది. తాజాగా వెలుగు చూసిన ఈ దందాలో సుధాకర్ రెడ్డి కుమారుడు కార్తీక్ రెడ్డి తనదైన శైలి చక్రం తిప్పి అటు శ్రీకాకుళంతో పాటుగా ఇటు అన్నమయ్య జిల్లాలోనూ గనులను చేజిక్కించుకున్నారు. ఈ వ్యవహారంలో కార్తీక్ రెడ్డికి నాటి గనుల శాఖ డైరెక్టర్ హోదాలో విజి వెంకటరెడ్డి ఏ రీతిన సాగిలపడ్డారన్న విషయం బయటపడింది. సుధాకర్ రెడ్డి సాదాసీదా లాయర్గా కొనసాగుతున్నంతసేపు కార్తీక్ రెడ్డి అమాయకుడిగా ఉండిపోయాడు. అయితే ఎప్పుడైతే వైసీపీ అధికారంలోకి వచ్చి తన తండ్రికి ఏకంగా అదనపు అడ్వకేట్ జనరల్ పదవి దక్కిందో అతనిలోని అసలు సిసలు వ్యక్తి మేల్కొన్నాడనే చెప్పాలి. కలర్ గ్రానైట్ క్వారీలను దక్కించుకునేందుకు రంగంలోకి దిగిన కార్తీక్ రెడ్డి శ్రీకాకుళం జిల్లా నందిగం మండలం సొంటినూరులో నాలుగు పాయింట్ తొమ్మిది హెక్టార్లలోని గనుల కోసం టెక్కలి గనుల శాఖ ఏడీకి దరఖాస్తు చేసుకున్నారు. పొన్నవోలు కుమారుడు కావడంతో టెక్కని గనుల శాఖ ఏడీ ఆగమేఘాలపై సదరు దరఖాస్తుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి తనపై అధికారికి పంపారు. ఆ తర్వాత సదరు ఫైల్ ఎక్కడా ఆగలేదట. నేరుగా గనుల శాఖ సంచాలకుడిగా ఉన్న వెంకటరెడ్డి తన వద్దకు రాగానే సదరు దరఖాస్తుకు ఆమోద ముద్ర వేస్తూ రెండు హెక్టార్లలో కలర్ గ్రానైట్ను కార్తీక్ రెడ్డికి కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఇంకో ఆసక్తికర విషయం కూడా ఉంది. ఈ గనుల కోసం ఇప్పటికే ఆరు వందల మంది దరఖాస్తు చేసుకున్నారు. వారిలో రెండు వందల మందికి ఏడీ కార్యాలయం అనుమతులు ఇవ్వొచ్చంటూ తన అభిప్రాయాన్ని కూడా తెలిపింది. అయితే వారందరికంటే ఆలస్యంగా వచ్చిన కార్తీక్ రెడ్డి గనులు కేటాయించిన జగన్ సర్కార్ మిగిలిన వారికి మొండి చేయి చూపించింది. ఇక అన్నమయ్య జిల్లా మదనపల్లి ఏడీ కార్యాలయం పరిధిలోనూ ఇదే తంతు నడిచింది. మదనపల్లి పరిధిలోని బండకిందపల్లిలో రెండు హెక్టార్లలో కలర్ గ్రానైట్ గనులను కేటాయించాలంటూ కార్తీక్ రెడ్డి అలా దరఖాస్తు చేసుకోగానే ఇలా ఆయనకు గనులను కేటాయించారు. ఈ సందర్భంగా అప్పటికే అమల్లో ఉన్న ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ పద్ధతిని పక్కన పెట్టేసి అధికారులు కార్తీక్ కంటే ముందు వచ్చిన ఓ మహిళ దరఖాస్తును పక్కన పెట్టేసి మరీ తమ స్వామి భక్తిని చాటుకున్నారు. ఇలా కార్తీక్ రెడ్డికి గనుల కేటాయింపులో నాటి ప్రభుత్వం ఎంతలా కదిలించిందంటే ఏళ్లు పట్టే అనుమతులను రోజుల వ్యవధిలో జారీ చేసి పారేసింది. ఇలా కార్తీక్ రెడ్డి దరఖాస్తు చేసుకోవడమే ఆలస్యం అన్నట్లుగా అధికార యంత్రాంగం ఆయన దరఖాస్తులను పరుగులు పెట్టించింది. ఈ సందర్భంగా నిబంధనలు అధికారులు తొంగలో తొక్కేశారు. అంతేగా మరి తమ వారి కోసం నిబంధనలు తొంగలో తొక్కని అధికారులను వైసీపీ నేతలు ఈజీగా వదలరు కదా. వెరసి వైసీపీ జమానాలో చేతివాటం ప్రదర్శించిన చాలా మంది నేతల జాబితాలో ఇప్పుడు పొన్నవోలు కుటుంబం కూడా చేరిపోయిందన్నమాట.